నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. సూటిగా విషయానికి వస్తే బాబు గారు ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రీసెంట్గా ఒక 2-3 రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సూపర్ 6 హామీలు దాదాపు అమలు చేశాము, ఇంకొక 2 నెలలు కూడా అవసరం లేదు, ఒక నెల నెలన్నర వ్యవధిలో మొత్తం సూపర్ 6 హామీలు అమలవుతాయి, పూర్తి స్థాయిలో గ్రీన్ టిక్ మార్క్ పడినట్టే. ఆ తర్వాత కూడా ఎవరైనా సరే సూపర్ 6 హామీలు అమలు కాలేదంటే వాళ్ళకు కేవలం 4 మందం ఉంటుంది అని స్పష్టంగా చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు, ఏపీ సీఎం. అయితే ఈ సూపర్ 6 హామీలే కాకుండా ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు, అసలు హామీలు ఇవ్వనటువంటి కార్యక్రమాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. వాటిలో ఒకరిని విమర్శించడం అవసరంలే, ఒకరిని పొగడాల్సిన పనిలే. నేను ఇప్పుడు చెప్పేటువంటి కొన్ని కార్యక్రమాలు కావచ్చు, కొన్ని స్కీములు కావచ్చు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 3 స్కీములైనా టచ్ అయింటాయని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఆ స్కీముల పేర్లు చదువుతాను. ఎవరైనా సరే అటు వైసీపీ వారు ఎవరైనా మిమ్మల్ని కనుక విమర్శిస్తే వారికి బుద్ధి చెప్పడానికి ఈ వీడియోను ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా లైక్ చేసి పెట్టుకోండి. మీ యూట్యూబ్ హిస్టరీ లేకపోతే ఆ లైక్డ్ వీడియోస్లో ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వం ఏ హామీలు నెరవేర్చింది ఈ ఒక్క సంవత్సర కాలంలో అని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం నెరవేర్చిన హామీలు: పెన్షన్ పెంపు 4,000 రూపాయలు మనందరికీ గుర్తు. ప్రభుత్వం ఏర్పడిన ఒక 10 రోజుల్లోపే నెల ఎండింగ్లో ప్రతి ఒక్కరి ఇంటికాడికి వచ్చి 7,000 రూపాయలు ఇచ్చారు. 4,000 రూపాయలు పెంచింది కాక పాత నెలలోది 3,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు ఇచ్చారు. ఇచ్చినారు కదా, మాట నిలబెట్టుకున్నారని చెప్పి వృద్ధులు చాలామంది అమరావతి డెవలప్మెంట్ కోసం లేదా రాష్ట్ర డెవలప్మెంట్ కోసం తృప్తిగా 1000, 2,000 వెనక్కిచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. బాబు గారు మాట నిలబెట్టుకున్నారు కాబట్టి. ఇది మొదలు. ఇంకా దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు 6,000 రూపాయలు చేశారు. 204 అన్నా క్యాంటీన్లో ప్రారంభము. ఇంకా ప్రతిది ఒక్కటి వివరణ ఇస్తూ ఉంటే ఖచ్చితంగా 2-3 రోజులు పడుతుంది. కాబట్టి ఉన్నది ఉన్నట్టు చదివే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరికి కనీసం 4-5 స్కీములైనా వాళ్ళ జీవితంలో ఉపయోగపడేటివి ఉన్నాయి, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. కావాలంటే చదువుతాను, మళ్ళీ ఒక్కసారి చూడండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, చెత్త పన్ను రద్దు చేశారు, నాలా పన్ను రద్దు, ప్రతి ఒక్కటి కూడా చెత్త మీద కూడా పన్ను వేస్తా ఉన్నారు ఆ కాలంలో, అవన్నీ రద్దు చేశారు. దీపం 2 ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, పూర్ టు రిచ్ P4 ఇప్పటికే 1,00,000 కుటుంబాలు దత్తత, thalliki vandanam చదువుకునే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇచ్చారు. నిన్న మొన్న అమలైంది, మనకు తెలుసు అది. ఇంకా 11 నెలల్లో 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. దీని లక్ష్యం ఏంటంటే 8,50,000 మందికి ఉద్యోగాలు కల్పించే విధానం ఇది. ఇంకా అన్నదాత సుఖీభవ మనకు తెలుసు, ప్రతి రైతుకి 20,000 రూపాయలు రానున్న 10 రోజుల్లో పడుతుంది ప్రతి ఒక్కరి అకౌంట్కి. ఇంకా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, డయాలసిస్ రోగులకు పెన్షన్ పెంపు 10,000 రూపాయలు, ఇంకా మంచానికే పరిమితమైన పెన్షన్ పెంపు 15,000 రూపాయలు, ఇంటికే వచ్చి ప్రభుత్వాధికారులతో పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టారు. ఇంకా రాష్ట్రంలో ఎక్కడ నుంచి అయినా సరే పెన్షన్ తీసుకునే వెసులుబాటు సూపర్ అది. మళ్ళీ 3 నెలల పాటు తీసుకోకున్నా కూడా మూడో నెల తీసుకోవచ్చు. ప్రతి నెల ఎక్కడ వాళ్ళ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, బెంగళూరులో జాబ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర ఉంటారు. ప్రతి నెల పోయి పెన్షన్ తీసుకోవడం అంటే అది అయ్యే పని కాదు. 3 నెలలకు ఒకసారి కూడా తీసుకోవచ్చు, ఆ వెసులుబాటు కల్పించారు. అదే 3 నెలలకు పెన్షన్ ఒకేసారి తీసుకునే కార్యక్రమం. వృద్ధుల కోసం 12 కొత్త వృద్ధాశ్రమాలు. అదేవిధంగా భర్త చనిపోతే తర్వాత నెలలోనే భార్యకు వితంతు పెన్షను. ఇంకా 60 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్కు ఏపీఎస్ఆర్టీసీ బస్సులో 25% రాయితీ. ఇంకా ఉచిత ఇసుక. అదేవిధంగా ఇంటింటికి త్రాగునీరు పనులు ప్రారంభం. మత్స్యకారులకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం. నాయి బ్రాహ్మణుల జీతాలు 10,000 నుంచి 25,000కు పెంపు. ఇంకా అర్చకులకు జీతం అయితే 10,000 రూపాయల నుంచి 10,000కు పెంపు. ఇంకా ధూప దీప నైవేద్యాల కింద ఆలయాలకు ప్రతి నెల 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు పెంపు. ఇంకా వేద విద్యార్థులకు నిరుద్యోగ వృత్తి కింద 3,000 రూపాయలు. ఇంకా ఇమాములు మోజంలు గౌరవ వేతనం వచ్చి 10,000 రూపాయలు పెంచారు. ధరల భారం ప్రజలపై పడకుండా సబ్సిడీపై తక్కువ ధరకే నిత్యావసరాలు. ఇంకా రాష్ట్ర జీడిపి పెంచడానికి చర్యలు. ఏడాదికి దేశంలోనే 2వ స్థానం. జగన్ బొమ్మ తీసి రాజముద్రతో పాసు పుస్తకాలు, ఇదైతే హైలైట్. ఇంకా అన్ని ప్రముఖ బ్రాండ్లతో తక్కువ ధరలకే నాణ్యమైన మద్యం. ఇంకా పంచాయతీలు మున్సిపాలిటీలు బలోపేతం కోసం చర్యలు. స్కిల్ సెన్సస్ ప్రారంభం. పర్యాటక రంగానికి పరిశ్రమలు కూడా. వాట్సాప్ గవర్నెన్స్ మనకు తెలిసిందే. ఇంకా నీరు చెట్టు కార్యక్రమము, ఉపాధి హామీ బకాయిలు చెల్లింపులు, అభివృద్ధి వికేంద్రీకరణ, గంజాయి డ్రగ్స్ నియంత్రణ, వరద సాయం భారీ పెంపు, ఇంకా తిరుమల ప్రక్షాళన, రివర్స్ టెండరింగ్ విధానం రద్దు, ఇంకా డబుల్ ఇంజనీరింగ్ సర్కార్తో కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నారు. తెలంగాణతో విభజన సమస్యలపై పరిష్కారం చేస్తున్నారు. ఇంకా రేషన్ షాపుల్లోనే రేషను ప్రతి నెల ఆ బండి దగ్గర వెయిట్ చేసే ఈ దరిద్రం అయితే పోయింది. కర్నూలులో హైకోర్టు బెంచు, పోలవరం నిర్వాసితులకు R&R, మాజీ సైనికుల సంక్షేమానికి కార్పొరేషను, వర్గీకరణ హామీల అమలు, గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరణ, ఉద్యోగుల 1వ తేదీనే జీతాలు ఉద్యోగులకు, ఇంకా పెన్షనర్లకు 1వ తేదీనే జీతాలు, ఉద్యోగుల బకాయిలు చెల్లింపు, టీచర్లు మేలు చేసేలా 111వ జీవో రద్దు. ఇంకా ఉపాధ్యాయులకు ప్రస్తుతం ఉన్న 45 యాప్ల స్థానంలో ఒకటే యాప్, బీసీలకు స్వయం ఉపాధి కోసం 40% రాయితీతో 5 లక్షల వరకు రుణాలు, స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు. ఇంకా ఈ స్వర్ణకారులకు సంబంధించి అయితే nara lokesh గారు స్వయంగా తన డబ్బుతోనే మంగళగిరిలో ఒక పెద్ద బిల్డింగ్ కట్టి, 4 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి ఆయన డబ్బుతోనే అక్కడనే వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకు ఉద్యోగ కల్పన కూడా చేస్తున్నాడు. బీసీలకు సబ్ ప్లాన్ ద్వారా ఖర్చు ఏటా 896 కోట్లు నిధులు విడుదల చేశారు. ఇంకా వడ్డీర కులస్తులకు వారీలలో 10% రిజర్వేషన్, గీత కార్మికులకు మద్యం షాపులో 10% రిజర్వేషన్, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, ఇంకా చేనేత కార్మికులకు GST ఎత్తివేత, చేనేత కార్మికుల ఇంటి నిర్మాణానికి అదనంగా 50,000 రూపాయలు, చేనేత కార్మికుల కుటుంబానికి ఆరోగ్య బీమా ఒక్కో కుటుంబానికి పై ఏడాదికి 2,100 రూపాయలు ప్రీమియం చెల్లించనున్న ప్రభుత్వం, చేనేత మగ్గాలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, చేనేత మరమగ్గాలకు 500 యూనిట్ ఉచిత విద్యుత్తు, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు, నామినేటెడ్ పోస్టులో బీసీలకు 34% పదవులు, సెలూన్ షాపులు నిర్వహించే నాయి బ్రాహ్మణులకైతే 200 యూనిట్లు అయితే ఉచితం. ఇంకా ట్రస్ట్ బోర్డులో ఒక్క నాయి బ్రాహ్మణుడు ఉండేలా చర్యలు, బీసీ భవన్ల నిర్మాణం, ఆదరణ పథకం పునఃప్రారంభం, బీసీలకు స్వయం ఉపాధి, బీసీ స్టడీ సర్కిల్స్, ప్రత్యేక బీసీ పరిరక్షణ చట్టం, తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడు, బాలయ్య బీసీ వ్యక్తుల కేసులు రీఓపెన్, మత్స్యకారులని దెబ్బతీసే 217 144 జీవో రద్దు, వేటకు వెళ్లే బోట్లకు లీటర్ డీజిల్పై 9 రూపాయలు సబ్సిడీ, ఇళ్ల నిర్మాణం, ఇంకా ఇంటి నిర్మాణానికి 4 లక్షలతో పాటు గ్రామంలో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు మంజూరు, ప్రతి ఒక్కరికి 25 లక్షలు ఆరోగ్య బీమా, ప్రతి పౌరుడికి డిజిటల్ హెల్త్ కార్డు, సోలార్ని ప్రోత్సహించి విద్యుత్ భారం తగ్గిస్తాం, మైనారిటీ విద్యార్థులకు టెట్లో ఉచిత శిక్షణ, ఏపీ వ్యాప్తంగా 19 శిక్షణా కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. మైనారిటీలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ ఖాదీ ఖానా నిర్మాణానికి 2.90 కోట్ల విడుదల, ముస్లిం మైనారిటీ విద్యార్థుల కోసం మదర్సా నవీన విద్యాలయ పథకం, ధాన్యం కొనుగోలు వెంటనే చెల్లింపులు, ఇంకా 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషను, పశువుల షెడ్ల నిర్మాణానికి 90% అయితే రాయితీ, పశువుల షెడ్ల నిర్మాణానికి ఏకంగా 90% రాయితీ. ఇక్కడైతే బీసీల కోసం 40% రాయితీ ఇస్తున్నారు ఇక్కడ స్వయం ఉపాధి కోసం. ఇంకా రైతులకు రాయితీపై యంత్ర పరికరాలు, రాయితీపై విత్తనాలు, రాయితీపై ఎరువులు, రాయితీతో సోలార్ పంపు సెట్లు, అదేవిధంగా ధరల స్థిరీకరణ నిధి, ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సాహకం, కౌలు రైతులకు కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా రుణాలు మంజూరు చేయించారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, ప్రతి ఐటీడీఏలో ఉచిత డిఎస్సి శిక్షణ కేంద్రం, ఇంకా గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలకు ఫీడర్ అంబులెన్సులు, ఇంకా ఎస్సీ మహిళలకు 3 లక్షల వరకు రాయితీ రుణాలు, సంచార జాతులకు అండగా ప్రభుత్వం 50% రాయితీలతో రుణాలు, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనము, ఇంకా ప్రభుత్వ పాఠశాలలో ఉచిత విద్యుత్తు, ఇంటర్ కాలేజీ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, బ్యాగులు, ఇంకా KG to PG syllabus review, skill development సెంటర్లు తిరిగి ప్రారంభం, రాజకీయాలకు దూరంగా యూనివర్సిటీలు, ఇంకా యూనివర్సిటీ వీసీలుగా ప్రతిభ ఉన్నవారంట, ఇంకా విదేశీ విద్య పునరుద్ధరణ, పీజీ ఫీజు రీయింబర్స్మెంట్ అమలు, అదేవిధంగా క్రీడాకారులకు 3% రిజర్వేషన్, 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎం ఈ పార్కులు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు తీరాయి. ఇంకా ప్రఖ్యాత కంపెనీలకు ఏపీకి పోలవరం పరుగులు పెట్టిస్తాం, పూర్తి చేస్తాం. ఇంకా IT హబ్గా విశాఖ, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ హబ్గా రాయలసీమ, అమరావతి మన రాజధాని పనులు వేగవంతం, విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, విశాఖ రైల్వే జోన్ సాధిస్తాం, గుంతలు రోడ్లు బాగు, భోగాపురం ఎయిర్పోర్ట్కి అల్లూరు పేరు, కర్నూలు జిల్లా పత్తికొండలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ శంకుస్థాపన, గాలేరు నగరి పనులు వేగం, అదేవిధంగా హంద్రీనీవా పనులు వేగం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు అయితే అది కూడా వేగము. ఇంకా బంగారుపాళ్యంలో కిడ్నీ డయాలసిస్ సెంటర్ అయితే పెడుతున్నారు. ఆశ వర్కర్లు గరిష్ట వయోపరిమితి 62 ఏళ్లకు పెంపు. ఇంకా ఆక్వా రైతుకు యూనిట్ ₹1.50కే. కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా కార్యక్రమంగా చేస్తున్నారు. ఇంకా విజన్ 2047 అమలుకు ప్రణాళిక, వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎక్కువ ప్రోత్సాహం అందిస్తున్నారు. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు త్వరితగతిన నిర్మాణం. ఇంకా విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి, ఆర్థిక సంఘం ఇచ్చే నిధులు నేరుగా పంచాయతీలకే. ఇది వరకు మధ్యలో వాలంటీర్లు ఇన్వాల్వ్ అవుతున్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థకు పూర్వ వైభవం తెచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇది చెప్పడానికి కూడా అంత ఒకటి రెండు కాదు, అనేకమైన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఎంతో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి తక్కువ 5 లక్షలు కన్నా తీసుకుంటే దాంట్లో మ్యాక్సిమం డబ్బు వెనక్కి తిరిగి చెల్లించే విధంగా లేకుండా పలానా పర్సంటేజ్ తగ్గించి మరి ప్రభుత్వం ప్రోత్సాహకం అందించే విధంగా స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం తన వంతు ప్రయత్నం చేస్తుంది. అనేక స్కీమ్స్ అంటూ ఈ ఒక సంవత్సర కాలంలో పెట్టారు. 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, ఇట్లా అనేక కార్యక్రమాలు. అది చెప్పడం కాదు కదా, గుర్తుపెట్టుకోవడానికి కూడా ప్రతి ఒక్కరికి కష్టమైన అన్ని హామీలు నెరవేర్చారు, చెప్పని హామీలు కూడా నెరవేర్చారు. ఈ మంచి ప్రభుత్వం కలకాలం వర్ధిల్లాలని నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.